Hello guys, welcome back to my channel Prashu sports. Guys, match number one nought seven Telugu Titans versus Dabang Delhi మ్యాచ్లో తెలుగు టైటాన్స్ మరోసారి ఓటమిని అందుకుంది. ఎందుకు భయ్యా ఈ డిఫెన్స్కి ఏమైంది? సీజన్ లాస్ట్ మూమెంట్లో కూడా ఇలా ఆడుతున్నారు. చాలా అంటే చాలా దారుణంగా ఆడుతున్నారు. రైడింగ్ నుంచి అంతలా పర్ఫార్మెన్స్ వస్తుంటే డిఫెన్స్ నుంచి సిలి సిలి మిస్టేక్స్ చేసి ఓటమి పాలవుతున్నారు. ఆఫ్టర్ నైన్ మ్యాచెస్ తర్వాత పవన్ని మళ్ళీ టీంలోకి తీసుకొచ్చారు. ఈ మ్యాచ్లో ఎలాగైనా పక్కా మనదే విజయం అనుకున్నాం, కానీ అంతా డుల్లా అయింది. మ్యాచ్ ముందు నుంచి మంచి స్టార్ట్నిచ్చి ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగా ఆడారు. రైడింగ్ నుంచి దబాంగ్ ఢిల్లీపై విడిచిపడి సింపుల్గా పాయింట్స్ రాబట్టి ఫస్ట్ హాఫ్లోనే చేయడంతో, కానీ సెకండ్ హాఫ్లో మ్యాచ్ రూపురేఖలే మార్చేశారు. ఈ మ్యాచ్లో ఫస్ట్ హాఫ్ స్కోర్స్ వచ్చేసి Dabang Delhi thirteen and Telugu Titans seventeen points. Four points లీడ్తో okay పర్వాలేదు అనిపించారు. కానీ సెకండ్ హాఫ్ స్టార్టింగ్లో సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీలో సింపుల్గా పాయింట్స్ ఇచ్చి సెకండ్ హాఫ్లో కేవలం టూ మినిట్స్లోనే తెలుగు టైటాన్స్ నాట్అవుట్ కూడా చేశారు దబాంగ్ ఢిల్లీ. అయితే ఫస్ట్ హాఫ్లో కనీసం త్రీ ట్యాకిల్స్ అయినా చేశారు, కానీ సెకండ్ హాఫ్లో అసలు ట్యాకిల్స్ ఇనిషియేట్ చేయట్లేదు. అలాగే డిఫెండింగ్ నుంచి సింపుల్గా పాయింట్స్ ఇస్తూ లీడ్ని దబాంగ్ ఢిల్లీకి ఇచ్చేస్తారు. రైడింగ్లో విజయ్ మాలిక్ అండ్ ఆశీష్ నర్వాల్ కంటిన్యూస్గా ఎక్కడా తగ్గకుండా పర్ఫామ్ చేస్తూ టీంకి అయితే చాలా మంచి రేట్ పాయింట్స్ అందించారు. అలాగే ప్రఫుల్ జవారి కూడా టూ పాయింట్స్ సాధించాడు. కానీ ఈ మ్యాచ్లో Pawan sherawath అయితే డిఫెండింగ్లో ఇనిషియేషన్ తీసుకొని చాలా పెద్ద మిస్టేక్ చేశాడు. తను ఇది రైడింగ్లో చేసుకోక డిఫెండింగ్లో ఇనిషియేట్ అయ్యి చాలా వరకు ఢిల్లీకి పాయింట్స్ ఇచ్చాడు. రైడింగ్ నుంచి కూడా కొంచెం స్లోగానే స్టార్ట్ చేశాడు. అనుకున్నంత గట్టి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలే. మళ్ళీ ఎక్కడ ఇంజరీ అవుతుందని కొంచెం స్లోగానే ఆడాడు. ఈ మ్యాచ్లో విజయ్ మాలిక్ వచ్చేసి నైన్ రేడ్ పాయింట్స్, అలాగే ఆశీష్ నర్వాల్ సెవెన్ రేడ్ పాయింట్స్ చేసి టీంకి ఫుల్ సపోర్ట్గా ఉండే. రైడింగ్లో చాలా గట్టి పర్ఫార్మెన్స్ ఇచ్చారు, కానీ ఏం చేస్తాం, డిఫెండింగ్లో సిల్లీ మిస్టేక్స్ వల్ల మళ్ళీ మ్యాచ్ ఆడాను. పవన్ టీంలోకి ఎంట్రీ ఇచ్చినా కూడా ఏం యూజ్ లేకుండా పోయింది. దబాంగ్ ఢిల్లీలో మాత్రం రైడింగ్ నుంచి ఆశు మాలిక్ అండ్ నవీన్ కుమార్ మాత్రం ఇచ్చి పడేశారు. తెలుగు టైటాన్స్ డిఫెన్స్కి చుక్కలు చూపిస్తూ చాలా సింపుల్గా పాయింట్ తీసుకెళ్లారు. ఇద్దరికిద్దరు ఎక్కడ తగ్గకుండా సూపర్గా పర్ఫామ్ చేశారు. ఇందులో Naveen Kumar eleven raid point చేసి సూపర్ టెన్ చేశాడు. అలాగే ఆశు మాలిక్ నైన్ రేడ్ పాయింట్ చేసి టీంకి ఫుల్ సపోర్ట్గా ఉండే. దబాంగ్ ఢిల్లీలో కూడా డిఫెన్స్ నుంచి అంతలా పర్ఫార్మెన్స్ రాలే, కానీ ఓకే మనతో పోలిస్తే బాగానే ఆడారు. టోటల్గా సెవెన్ ట్యాకిల్ చేశారు ఈ మ్యాచ్. ఇలా మొత్తానికి ఈ మ్యాచ్లో ఫైనల్ స్కోర్ వచ్చేసి Telugu Titans twenty seven and Dabang Delhi thirty three. Six points తేడాతో మరోసారి దబాంగ్ ఢిల్లీతో మ్యాచ్ ఆడారు తెలుగు టైటాన్స్ అయితే. గాయస్, తెలుగు టైటాన్స్ ఇంకా మిగతా త్రీ మ్యాచెస్లో ఒక మ్యాచ్ అయినా కూడా ప్లే ఆఫ్కి చాలా కష్టం అవుతుంది. సో నెక్స్ట్ త్రీ మ్యాచెస్లో అయినా గట్టిగా ఆడి గెలవాలి, లేకుంటే అంతే, ఇంకా ప్లే ఆఫ్ ఛాయిసెస్ చేజారినట్టే. చూద్దాం ఏం జరగనుందో. ఇది గాయస్ ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.